అక్రమార్కులకే మంత్రి అండదండలు. నాడు నియోజకవర్గంలో అక్రమాలకు తావివ్వమని పేర్కొన్న మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి ఆయన ముఖ్య అనుచరుడు గొడిశెల బాపురెడ్డి చెరువును కబ్జా చేసి పత్తి మిల్లు నిర్మిస్తే అట్టి పత్తి మిల్లులో నేడు మంత్రి పత్తి కొనుగోలు ప్రారంభించడం అనుమానాలకు తావిస్తుంది. అక్రమాలను ఉపేక్షించబోమని పేర్కొని పార్టీ గెలుపులో భాగమై పార్టీ జెండా మోసిన కార్యకర్తలను పక్కన పెట్టి అక్రమార్కులకే నియోజకవర్గంలో పెద్దపీట వేస్తున్నారు. గతంలో శనిగగుంట మత్తడి పేల్చివేతలో మూలకారకులను వదిలేసి అమాయకులను జైలు పాలు చేసిండ్రు. ఇప్పుడు మరో చెరువును కబ్జా చేసి పత్తి మిల్లును నిర్మిస్తే అట్టి అక్రమార్కులకు కొమ్మున్నాడు మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి. ఇప్పటికైనా మంత్రి తన తీరు మార్చుకొని చెరువులు కబ్జా చేసిన బాపురెడ్డిపై చర్యలు తీసుకొని పత్తి మిల్లును కూల్చివేసి తన నిజాయితీని నిరూపించుకోవాలని బీఆర్ఎస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నామన్నారు.
చెన్నూరు నియోజకవర్గంలో మంత్రి వివేక్ వెంకటస్వామి, చెన్నూరు ఎమ్మెల్యే మంత్రి వారు ఈరోజు పత్తి మిల్లుకు ఓపెనింగ్కు వచ్చింది. పత్తి ఓపెనింగ్కు వచ్చి రావడం జరిగింది. హాజరాపేట శివారి 25 నెంబర్, 26 నెంబర్ సర్వే నెంబర్ల ఇంతకుముందు కూడా పత్తి మిల్లు కబ్జా చేసిందని, 2 ఎకరాల 35 గుంటలు కబ్జా చేసినట్టు ఎంఆర్ఓ గారిని ఆ సర్వే చేసిన రిపోర్టు కూడా మాకు ఇస్తే కూడా ఛానల్లో వచ్చింది, పేపర్లలో వచ్చింది, కబ్జా చేసినట్టు నిజం ఒప్పుకున్నాను. అయ్యా మినిస్టర్ వివేక్ వెంకటస్వామి ఎమ్మెల్యే గారు, మీరు ఒక మినిస్టరు, వీళ్ళు ఏ పార్టీలో అధికారం ఉంటే ఆ పార్టీలో పోయేటోళ్ళు. ఇలా ప్రజలు అడుగుతున్నారు అయ్యా ఎమ్మెల్యే సాబ్, ప్రజలు అలా కాపాడుతున్నావు అని అడుగుతున్నాను. ప్రజలు అంటే నేను అంటలేను, ప్రజల దగ్గర మీ మంచి పేరు, మంచి పేరు పోతుంది ఎటువంటి వాడు. ఆ రోజు మత్తడి బాంబ్ బాస్టింగ్ అయితే అమాయకులను జైలు పంపించను, అసలు నిన్ను కాపాడింది. ఈ రోజు పత్తి మిల్లు అక్కడ 2 ఎకరాల 30 గుంటల భూమి కబ్జా అయినట్టు టీవీలలో వచ్చింది, పేపర్లో వచ్చింది, రాష్ట్రం మొత్తం వచ్చింది. రాష్ట్రం మొత్తం వచ్చినా కూడా అయ్యా వివేక్ వెంకటస్వామి మీరు సార్, మీరు ఆ 25 నంబర్ 26 భూమి 2 ఎకరాల 30 గుంటలు కబ్జా అయితే నువ్వు ఆయన దగ్గరకు పోయి పత్తి మిల్లు కాడ పోయి ఆయన పక్కకు పెట్టుకొని నువ్వు ఆయన కాపాడుకుంటూ వస్తున్నావు. ఎందుకు కాపాడుకుంటూ వస్తున్నావు? నువ్వు ఏ మీటింగ్లో అంటావు మా దాంట్లో కబ్జా చేస్తే న్యాయస్థానం ఉన్నది, నేరస్తుని ఎంబడి పెట్టుకొని తిరుగుతాను మీరు, మా న్యాయం ఉన్నది, పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది, ఆ తప్పు చేసిన ఎవరు రావద్దంటే ఇంత దోచుకుంటారు, మీ కళ్ళ కనబడతలేవా? మా కాంగ్రెస్ కార్యకర్తలకు ఏదో ఇంటి ఫంక్షన్ ఎందుకు పోతలేవు, కబ్జాదారులు ఎందుకు పెడుతున్నావు? అసలు జెండా మోసిన వాళ్ళు మీ పార్టీలో కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వాళ్ళు అసలు వాళ్ళకి మీరు విలువేయండి. ఇలా ప్రజలు మెచ్చుకుంటలేరు, ప్రజలు అంటాను, నేను అంటలేను, ప్రజలే అంటాను. ఇలా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ఇంత కూడా అవుతాను, కబ్జా చేసిన వాళ్ళని పక్క పెట్టుకొని తిరుగుతాను అని ప్రజలు అంటున్నారు. మేము అంటాను మీకు మంచి పేరు ఉన్నది సార్ వివేక్ సార్, మీ పేరు ఖరాబ్ అవుతుందా సార్ వీళ్ళు చేయబట్టి, దొంగలు చేయబట్టి. వీళ్ళని పక్కకు పెట్టండి. వీళ్ళు కబ్జా చేసిండ్రు, రేపు పొద్దుగాల బీఆర్ఎస్ పార్టీ అయితే బీఆర్ఎస్ పార్టీ కత్తలు మీరు మీకు గుర్తుకు రావాలి సార్. కొంచెం మీకు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అది 2 ఎకరాల 30 గుంటల భూమి మీకు మీ అధికారులను పంపించి, మీరు ఒక మినిస్టర్ అధికారులను పంపించి అది సర్వే చేయించి ఆ భూమిని మొత్తం ఐడెంటిఫై చేసుకుని గవర్నమెంట్ కానీ మేము డిమాండ్ చేస్తున్నాం వివేక్ వెంకటస్వామి సార్.